నమస్తే, నేను Srinivas. Welcome to Maitri News. ముందుగా హెడ్లైన్స్. పెద్దపల్లి కలెక్టరేట్లో దిశ కమిటీ సమావేశం. జిల్లా అభివృద్ధి ఇతర అంశాలపై చర్చించిన ప్రజా ప్రతినిధులు. ధాన్యం కొనుగోళ్లలో వేగం పెంచాలి, సెంటర్లు తనిఖీ చేసిన కలెక్టర్. వైభవంగా కార్తీక పౌర్ణమి వేడుకలు, భక్తులతో కిటకిటలాడిన ఆలయాలు. కన్నుల పండువగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తజనం. ఇక వార్తల వివరాలు. కేంద్ర పథకాల ద్వారా జిల్లా ప్రజలకు అధిక ప్రయోజనం కలిగేలా అధికారులు పనిచేయాలని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ఆదేశించారు. జిల్లా సమీకృత కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఎంపీ అధ్యక్షతన దిశ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. వివిధ శాఖల పరిధిలో అమలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలు, రాబోయే మూడు నెలల కాలంలో నిర్దేశించుకున్న లక్ష్యాలు తదితర అంశాలపై అధికారులతో చర్చించారు.
పెద్దపల్లి జిల్లా సమీకృత కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఎంపీ గడ్డం వంశీకృష్ణ అధ్యక్షతన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, డి వేణులతో కలిసి జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య, ఆరోగ్య, విద్యుత్, విద్యా, సంక్షేమ, పౌర సరఫరాలు, పరిశ్రమలు, గ్రామీణ అభివృద్ధి తదితర శాఖల అధికారులు నివేదికలను చదివి వినిపించారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ పదేండ్ల కాలంలో జిల్లాలో ఒకే దిశ సమావేశం జరిగిందన్నారు. పెద్దపల్లి ప్రాంతం కొంత నిర్లక్ష్యానికి గురైందన్నారు. అధికారులతో కేంద్ర ప్రభుత్వ పథకాలపై చర్చించి ఈ ప్రాంతానికి నిధులు తెచ్చేలా ప్రతిపాదనలు తయారు చేస్తున్నట్టు తెలిపారు. ఇక నుండి ప్రతి మూడు నెలలకు ఒకసారి దిశ సమావేశం నిర్వహిస్తామని, అభివృద్ధి పనులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తామన్నారు.
పనులు కానివ్వండి, ఇక్కడికి నిధులు కానివ్వండి సరిగా రాకపోవడము, పనులు సరిగా జరగకపోవడము ప్రజలు కల్లారా చూస్తున్నారు.
ఈరోజు ప్రతి ఆఫీసర్ తోటి మీటింగ్ చేసి ఒక్కొక్క government scheme, national point of view, దేశ స్థాయిలో ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ మీద చర్చించి పెద్దపల్లి ప్రాంతానికి ఎట్లాంటి నిధులు తీసుకురావచ్చో కలెక్టర్ గారితో కూర్చొని ప్రతి ఆఫీసర్ తోటి, గవర్నమెంట్ ఆఫీసర్ తోటి చర్చించి గవర్నమెంట్ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో మన పెద్దపల్లి ప్రాంతానికి పర్టిక్యులర్గా నిధులు తీసుకొచ్చి పనులు వేగంగా జరిగేటట్టు డిస్కషన్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ మూడు నెలలకి ఒకసారి జరుగుతుందని చెప్పి.
కొనుగోలు చేసిన ధాన్యం వెనువెంటనే తరలించాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అధికారులను ఆదేశించారు. ఇందుకు సంబంధించిన వివరాలు ఎప్పటికప్పుడు నమోదు చేయాలని సూచించారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలో విస్తృతంగా పర్యటించిన కలెక్టర్ కొనుగోలు కేంద్రాలతో పాటు ఇంటింటి సర్వే ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు.
పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంతో పాటు నర్సాపూర్, ధూళికట్ట గ్రామాల్లోని కొనుగోలు కేంద్రాలను జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సెంటర్లకు వచ్చే ధాన్యం నాణ్యతను నిరంతరం పరిశీలించాలన్నారు. ధాన్యం తేమ శాతం పదిహేడు రాగానే కొనుగోలు చేసి సెంటర్కు కేటాయించిన రైస్ మిల్లులకు తరలించాలని సూచించారు. జిల్లా పరిధిలో కొనుగోలు చేసిన ధాన్యానికి సకాలంలో చెల్లింపులు జరిగేలా చూడాలన్నారు. వంద శాతం కొనుగోళ్ల వివరాలు ట్యాబ్ ఎంట్రీ పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. అనంతరం సన్న రకం ధాన్యం కొనుగోలు ప్రక్రియను కలెక్టర్ పరిశీలించారు. అనంతరం సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే ప్రక్రియను పరిశీలించి ఎన్యూమరేటర్లకు పలు సూచనలు చేశారు. కలెక్టర్ వెంట single window chairman Vijayabhaskar Reddy, Elgaid మండల తహసీల్దార్ బషీర్, అదనపు D R D O Ravikumar, M P D O Bhaskar Rao, A O Umapathi, A P M Sudhakar పాల్గొన్నారు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉమ్మడి karimnagar జిల్లాలోని పలు ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. తెల్లవారుజాము నుంచే వివిధ ఆలయాలకు చేరుకున్న భక్తులు ముందుగా పుణ్యస్నానాలు ఆచరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నదిలో దీపాలు వదిలి తమ భక్తి ప్రవత్తులను చాటుకున్నారు. కాగా ప్రధాన ఆలయాల్లో రద్దీ దృష్ట్యా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు.
కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని రాష్ట్రంలోని నవ నారసింహ క్షేత్రాల్లో ఒకటైన ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసిన భక్తులు వేకువజాము నుంచే పవిత్ర గోదావరి నదిలో కార్తీక స్నానాలు ఆచరించారు. గోదావరి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి నదిలో కార్తీక దీపాలు వదిలారు. అనంతరం భక్తులు లక్ష్మీ నరసింహుని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ ప్రాంగణంలోని ఉసిరిక చెట్టు వద్ద దీపాలు వెలిగించి బ్రాహ్మణులకు దీపదానం చేశారు. ఈవో శ్రీనివాస్ ఆధ్వర్యంలో తగిన ఏర్పాట్లు చేశారు. రద్దీ దృష్ట్యా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా సీఐ రామ్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేశారు.
పెద్దన్న ఫోటో పంపారు.
Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. వేలాది మంది భక్తులు శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. ఉదయం నాలుగు గంటల నుండే శ్రీ స్వామివారి సన్నిధిలోని రావి చెట్టు వద్ద, ధర్మగుండం వద్ద కార్తీక దీపాలను వెలిగించి నీటిలో వదిలారు. అనుబంధ ఆలయమైన శ్రీ భీమేశ్వర ఆలయంలో లింగాకారంలో కార్తీక దీపాలను వదిలారు. ప్రత్యేక క్యూలైన్ల ద్వారా ఆలయంలోకి ప్రవేశించి స్వామివారితో పాటు శ్రీ లక్ష్మీ గణపతి, పార్వతీదేవి అమ్మవారిని దర్శించుకున్నారు. తమ కోర్కెలు తీర్చాలంటూ రాజన్నకు కోడెమొక్కులు చెల్లించుకున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో రాజన్న క్షేత్రం క్రిక్కిరిసిపోయింది.
మా చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాము. కార్తీక విశిష్టత మా అమ్మమ్మలతో కూడా వచ్చి నదిలో స్నానం చేసి కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి నదిలో తెప్ప విడుచుకొని గుండంలో స్వామివారి దర్శన భాగ్యం చేసుకొని వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు కార్తీక మాసం మొదలు నుంచి ప్రతిరోజు విశిష్టమైన రోజే. కార్తీక మాసం మొదలు మొదలే యమ తదియ వస్తుంది. అది భోగిని హస్త భోజనం అంటారు, భగిని హస్త భోజనం అంటారు. అది ఏంది అంటే అన్నదమ్ములు అక్కాచెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసే రోజు. యమధర్మరాజు ఎప్పుడు బిజీ, చాలా బిజీగా ఉంటాడు కాబట్టి తన యొక్క భార్య తన యొక్క భార్యను తీసుకొని వాళ్ళ చెల్లి దగ్గరకు పోయి భోజనం చేసి వస్తుంటారు అన్నట్టు. దాన్ని యమవిధియ అంటారు.
హ్యాపీ హ్యాపీ కార్తీక సంవత్సరం శుభాకాంక్షలు. చాలా చాలా బాగా జరిగింది Vemulawada దర్శనము, చాలా మంచిగా అనిపించింది. నేను ఇక్కడికి రావడం కూడా ఇది ఫస్ట్ టైం కాదు, ఎన్నోసార్లు వచ్చాను. కానీ ఈసారి మాత్రం చాలా హ్యాపీగా ఉంది కార్తీక పున్నమి రోజు రావడము. మీరందరూ కూడా రండి, ఆ రాజరాజేశ్వరి మీ ఆశీర్వాదం తీసుకోండి. నాకైతే చాలా బాగా జరిగింది దర్శనం. మీ అందరికి కూడా ఆ దేవుడి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ thank you so much everyone. ఆ దేవుడు ఎప్పుడు అసలు ఇంత బాగా అయితే ఎప్పుడు జరగలేదు. నేను ఈ రోజు పొర్లు దండాలు కూడా పెట్టాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈ రోజు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు పర్మిషన్ ఇస్తారో లేదో అని. కానీ అందరూ చాలా మనకి హెల్ప్ చేస్తూ మీరు చేయండి అమ్మా, మేము ఉంటాం మీతో అని.
జగిత్యాల జిల్లా ధర్మపురితో పాటు కోటిలింగాలలోని గోదావరి నదీ తీరాలకు ఉదయం నుంచే భక్తులు పోటెత్తారు. వేకువజాము నుంచే చలిని సైతం లెక్క చేయకుండా గోదావరి నదికి వచ్చి పుణ్య స్నానాలను ఆచరించారు. గోదావరిలో పుణ్య స్నానాలు ఆచరించిన తర్వాత నదీ తీరాన ఉన్న శివలింగాలకు గోదావరి జలాలతో అభిషేకాలు చేశారు. ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంతో పాటు కోటిలింగాలలోని శ్రీ కోటేశ్వర స్వామి ఆలయ ఆవరణలో కార్తీక దీపాలను వెలిగించారు.
గోదావరి మాతకు మరి దీపజ్యోతిని సమర్పిస్తూ గోదావరి స్నానాలు ఆచరించి స్వామివారిని ప్రత్యేకంగా అభిషేక కార్యక్రమాలు చేసుకుంటారు. ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత ఏంటంటే మరి ఈ కార్తీక మాసము మరి శివకేశవులకు సంబంధించినటువంటి ఒక మాసము, విష్ణు ఈశ్వరునికి సంబంధించినటువంటి ఒక మాసము. ఈ మాసంలో భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ప్రతి ఉదయం పూర్వం నాలుగు గంటల నుండి ఈ స్వామివార్లకు ఆరాధన కార్యక్రమాన్ని చేసి వాళ్ళు నిష్ఠగా ఈ కోటేశ్వర స్వామి వారికి అభిషేకించి దర్శించుకొని వారు స్వామివారిని కోరికిన కోరికలు తీర్చడానికి ఈ కోటేశ్వర స్వామి కోటిలింగాలుగా మరి పిలువబడుతుంది. ఈరోజు చాలా భక్తులు ఎక్కువగా ఎక్కువ సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
ఈ కార్తీక మాసంలో చేసే స్నానమైన, దీప దీపమైన, దానమైన అనేక రేట్ల పుణ్యఫలాన్ని కలగజేస్తుంది. ఇంకా ఈ రోజు చేసే శివునికి, విష్ణువుకి చేసే ఆరాధన అనేక రేట్ల ఫలితాలను ఇస్తుంది. అందుకే ఈ మనం గోదావరికి దీపాలు దీపాలని వదలడానికి వచ్చినాం. ఈ ఈ టెంపుల్ చా శాతవాహన కాలం నాటి చారిత్రక నేపథ్యం చాలా ఉంది. కానీ ఇంకా ఈ దీన్ని డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. చుట్టుపక్కల కూడా చాలా ప్రజలు ఈ దర్శనానికి వస్తుంది, కానీ కావాల్సిన సౌకర్యాలు ఇక్కడ మనకు కనిపించడం లేదు. కానీ డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం. మేము ఈ ప్రతి సంవత్సరం మేము ఎట్లే సంతోషంగా ఇక్కడికి వచ్చి మా మా జీవితాలు పూజలు చేస్తూ మా జీవితం అందరం బాగుండాలి, మా కుటుంబం, ప్రజలు మా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం. ప్రజలందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు.
జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం కోటిలింగాల కోటేశ్వర స్వామి ఆలయాన్ని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న ఆయనకు అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం కోటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గోదావరి నదిని సందర్శించి కోటిలింగాల నది ఒడ్డు నుండి పక్కనే ఉన్న మంచిర్యాల జిల్లా లక్షెట్పేట నది ఒడ్డు వరకు పడవ ప్రయాణం చేశారు. గోదావరి పుణ్య స్నానాలకు వచ్చే భక్తుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. భక్తులకు మెరుగైన వసతుల కల్పనకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా విప్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లే విష ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. వికారాబాద్ జిల్లా కలెక్టర్పై జరిగిన దాడి ఘటనే ఇందుకు నిదర్శనమన్నారు. భగవంతుడి దయతో ప్రతిపక్షాల్లో మార్పు రావాలని కోరుకున్నట్లు తెలిపారు. ఆయన వెంట కాంగ్రెస్ మండల అధ్యక్షులు శైలేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు శ్రీనివాస్, విజయ్తో పాటు పలువురు కార్యకర్తలున్నారు.
మీరు అధికారంలోకి నాలుగు సంవత్సరాలు అయింది, మీరు చెప్పిన పనులు ఏమీ చేయలేదని చెప్పి ప్రతిపక్ష పార్టీలు దాడులు చేస్తాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్షాల పార్టీ పరిస్థితి ఏమైందంటే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యూహ వ్యూహంతో ఒక దుర్మార్గమైన ఆలోచన పరమైనటువంటి సమస్యను వాళ్ళే క్రియేట్ చేయడం. ఒక ఐఏఎస్ ఆఫీసర్ను భారతదేశంలో ఒక ఐఏఎస్గా చదువుకున్న ఆఫీసర్, కలెక్టర్గా ఉన్న ఆఫీసర్ మీద వాళ్ళ కార్యకర్తలతో దాడి చేపించి ఒక వ్యూహం ప్రకారం దాడి చేసినటువంటి దుశ్చర్య. కానీ ప్రధాన ప్రతిపక్ష చేసే పని ఏముండదు. అది అధికార పార్టీ బురద కార్యక్రమాన్ని కూడా ఒక మంచి జరిగే కార్యక్రమానికి ఈక్వల్గా వాళ్ళు లీడ్ వార్త ఇచ్చి రాసేటువంటి పత్రికల్లో కొన్ని వార్తలు రావడం, దాన్ని రాజకీయం చేయడం. అంటే పొద్దున లేస్తే సాయంత్రం పడుకున్నంత వరకు ఈ పదకొండు నెలల లోపల అధికారంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారిపై, మంత్రివర్గాలపై ఏ విధంగా వాళ్ళు ఇరకాటంలో పెట్టంగా ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టాలనే ఆలోచన తప్ప ప్రధాన ప్రతిపక్షంగా మంచి సలహా కానీ మంచి సూచన కానీ ఇచ్చే మైండ్ సెట్ వాళ్ళకి లేదు. ఈ కార్తీక పర్వదినం రోజు ఆ మామ మహాదేవుడు శివుడు కానీ ఆ పార్వతమ్మ తల్లి కానీ వాళ్ళ జర మైండ్ సెట్ మారి ప్రజలకు మంచి జరిగే విధంగా సలహాలు ఇవ్వాలి. ఏదేమైనా కూడా ఆ దేవదేవుడు, ఆ యొక్క శివుడు, ఆ అమ్మ పార్వతమ్మ తల్లి గౌరవ ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇరవై సంవత్సరాలు ఆశీర్వదించే విధంగా ఆ తల్లి సల్లగా చూస్తారన్న నమ్మకంతో మేము తెలంగాణ ప్రజానికానికి మరొకసారి కార్తీక మాస పౌర పర్వదినంగా శుభాకాంక్షలు.
పెద్దపల్లి జిల్లా ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం కార్తీక శోభను సంతరించుకుంది. పౌర్ణమి సందర్భంగా ఆలయంలో అర్చకులు ఉదయం నుంచి ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేశారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని ఆలయ ఆవరణలో కార్తీక దీపాలు వెలిగించారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈవో సదయ్య తగిన ఏర్పాట్లు చేశారు. పెద్దపల్లి కేంద్రంలోని శ్రీ మడ్ల రామలింగేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయాన్నే ఆలయాలకు చేరుకున్న భక్తులు స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయ ఆవరణలో కార్తీక దీపాలు వెలిగించారు.
రామలింగేశ్వర స్వామి దేవాలయం స్వయంభులింగం. ఈ ఈ యొక్క ఆలయంలో ఈ కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం నాలుగు గంటల నుండి ఆ యొక్క ఈశ్వరునికి రుద్రాభిషేకములు జరిగినాయి. అభిషేకం మహాన్యాసపూర్వక రుద్ర లగుణ్య మహాన్యాసపూర్వక సకృతావర్తన రుద్రాభిషేకము మరియు అష్టోత్తర శతనామాలతో శివునికి ఒక అర్చన జరిగింది ఉదయ ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు. తర్వాత ఆరు గంటల నుండి అనేకంగా భక్తులు వచ్చి దర్శనం ఆ యొక్క ఈశ్వరుని యొక్క దర్శనం చేసుకొని ఆ రామలింగేశ్వర స్వామి యొక్క కృప ప్రాప్తులవుతున్నారు. ఈరోజు కార్తీక పౌర్ణమి శుక్రవారం అత్యంత పుణ్యప్రదమైన రోజు, మహాపర్వదినము.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని సాంబ శివాలయం, పాత బజార్ శివాలయాలకు భక్తులు పోటెత్తారు. వేకువజాము నుండి భక్తులు కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయ ఆవరణలోని ఉసిరి చెట్టు కింద కార్తీక దీపాలు వెలిగించారు. రద్దీ దృష్ట్యా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో తగిన ఏర్పాట్లు చేశారు.
పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని గుంపుల మానేరు నది ఒడ్డున వెలిసిన శ్రీ రామభద్ర ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఉదయం నుంచే భక్తులు మానేరు నదిలో పుణ్య స్నానాలు ఆచరించి నదిలో కార్తీక దీపాలు వదిలారు. ఆలయంలో శివునికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయ ఆవరణలో కార్తీక దీపాలు వెలిగించారు. జమ్మికుంట, ఓదెల, కాల్వ శ్రీరాంపూర్ మండలాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. karimnagar జిల్లా ఇల్లంతకుంట మండలంలోని సీతారామచంద్రస్వామి ఆలయానికి కార్తీక పౌర్ణమి సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ఆవరణలో కార్తీక దీపాలు వెలిగించి భక్తి భావాన్ని చాటారు.
సీతాలక్షణ సంశోభీ పార్శ్వాయ పరమాత్మని నమః పట్టాభిషిక్తాయ రామాయ ఆపన్నివారణి. ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
karimnagar జిల్లా జమ్మికుంటలోని గీతా మందిర్లో కార్తీక పౌర్ణమి సందర్భంగా వైభవంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను చేపట్టారు. భక్తులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపించారు. అనంతరం వేద పండితులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు.
అభిముఖం కరోమి చెప్పండి. శుక్ర పరిస్థితం కరోమి. ఓం మధ్యర సింహాపయామి అభిముఖం కరోమి. మళ్ళీ ఒకసారి అర్థమైందా? శని పూజ చేస్తారు కాబట్టి ఈ మధ్యలో ఒకసారి పరీక్షలో పుష్పం ప్రమాయాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం రామన్నపేట శ్రీ గండి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్తో పాటు బీఆర్ఎస్ సీనియర్ లీడర్ ఏనుగు మనోహర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేసి కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వారిని సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించడం సంతోషంగా ఉందన్నారు. స్వామి ఆశీస్సులతో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని వేడుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో Gotte Prabhakar, Puli Satyam, Lingareddy, Bhimaraju Kanakaraju, CESS director Punnala Srinivasarao, PACS chairman Tippani Srinivas, market committee మాజీ చైర్మన్ ఏనుగురు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆశీస్సులు అందజేసి మరి సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి సుఖమయ జీవితం, ఆనందమయ జీవితం ప్రజలందరూ ఉండాలని చెప్పని, ప్రతి ఒక్క కుటుంబం కూడా అష్టైశ్వర్యాలతో ఆయుర్లతో ఉండాలని చెప్పని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ అందరికీ మంచి జరగాలని చెప్పని సందర్భంగా కోరుతూ.
టెంపుల్ యొక్క కమిటీ సంబంధించిన అధ్యక్షులు అదేవిధంగా కమిటీ సభ్యులు, ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్న రావణపేట ఈ దేవుని కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటూ, వెంకటేశ్వర స్వామికి ఈ ప్రాంత ప్రజలతో పాటు గ్రామ ప్రజలతో పాటు ప్రతి కుటుంబం పైన, వ్యవసాయ రంగం పైన, అన్ని వర్గాల ప్రజలపైన కుటుంబాలు సుఖ సంతోషంగా ఉంచి పంటలు మంచిగా పండి పాడి పంటలు మంచిగా ఉండి.
పెద్దపల్లి రూరల్ మండలం దేవునిపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య కన్నుల పండుగగా కళ్యాణ క్రతువు ముగించారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు స్వామివారి వేడుకను తిలకించారు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు తమపై ఉండాలని వేడుకున్నారు. ఈ నెల ఇరవైన స్వామివారికి రథోత్సవం జరిపించనున్నట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉషా, మాజీ ఎంపీపీ బండారి స్రవంతి శ్రీనివాస్తో పాటు పలువురు భక్తులు పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. వేద పండితుల మంత్రోచ్చరణలు, భక్తుల గోవింద నామస్మరణల మధ్య స్వామివారి కళ్యాణం చూడముచ్చటగా జరిగింది. ఈ వేడుకల్లో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ కమిటీ చైర్మన్ కొమిర శంకర్ దంపతులు స్వామివారికి తలంబ్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా విప్ మాట్లాడుతూ ఏటా కార్తీక మాసంలో స్వామివారి కళ్యాణం జరిపించడం సంతోషకరమన్నారు. ప్రజలందరికీ స్వామివారి ఆశీస్సులు ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు. ఈ నెల పంతొమ్మిదిన నిర్వహించే సిపిఎం జిల్లా మూడో మహాసభలను విజయవంతం చేయాలని పార్టీ నాయకులు కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో ఇందుకు సంబంధించిన పోస్టర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ గురజాల శ్రీధర్ మాట్లాడుతూ పంతొమ్మిదిన సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఊరేగింపు నిర్వహించినట్టు తెలిపారు. మండలంలోని అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున హాజరై ఊరేగింపును విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో హమాలి కార్మికులు లచ్చయ్య, శ్రీను, రాములు, నర్సయ్య, నాగరాజు పాల్గొన్నారు.
ఎందుకంటే ఆ రోజు మహాసభలు విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క కార్మికుడు బాధ్యత తీసుకొని ఖచ్చితంగా విజయవంతం చేయాలని సందర్భంగా ఈ మండలం లోపల ఉన్నటువంటి హమాలి కార్మికులు కావచ్చు, భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, ప్రతి రంగం కార్మికులను పేరు పేరున సిపిఎం మండల పార్టీ పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే నిరంతరం వారి హక్కుల కోసమే పోరాడుతున్న పార్టీ కాబట్టి ఖచ్చితంగా మీ వంతు బాధ్యతగా ఆ రోజు పొద్దున ఉదయం తొమ్మిది పది గంటల వరకు సిరిసిల్ల ఆర్డీఓ కార్యాలయం కాడికి వచ్చి పెద్ద ఎత్తున ర్యాలీ ఉంటుంది కాబట్టి విజయవంతం చేయాలని చెప్పి, అలాగే ఆ రోజు రాష్ట్ర సిపిఎం పార్టీ కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు కూడా విచ్చేస్తున్న సందర్భంలో ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా కార్మిక వర్గం ఒక మూటి మీద ఉండి ఖచ్చితంగా మా కోసం పోరాటం చేసే పార్టీ అని అనుకోని ఖచ్చితంగా ఉదార భావంతో ఖచ్చితంగా ఆ రోజు పెద్ద ఎత్తున రావాలి, విజయవంతం చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మరొక్కసారి మండల సిపిఎం పార్టీ పక్షాన ఈ మండలం లోపల ఉన్న కార్మిక వర్గానికి పేరు పేరున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ కృష్ణానగర్లో గుడి నిర్మాణ విషయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చెలరేగింది. కృష్ణానగర్లోని ట్రస్టుకు చెందిన భూమిలో ఆలయ నిర్మాణం చేపట్టేందుకు కమిటీ సభ్యులు పూనుకోగా సమీపంలోని ఓ భూ యజమాని కొందరితో కలిసి అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చెలరేగింది. ఈ క్రమంలో శ్రీనివాస్ అనే వ్యక్తి తమపై పెట్రోల్ పోసి హత్యాయత్నం చేసినట్టు రామగుండం డిప్యూటీ మేయర్ అభిషేక్ రావుతో పాటు ట్రస్టు సభ్యులు ఆరోపించారు. ఈ ఘటనను నిరసిస్తూ విహెచ్పి ఆలయ కమిటీ సభ్యులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. అనంతరం ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ విషయంలో ఇరు వర్గాలు ఫిర్యాదు చేశారని, విచారణ అనంతరం బాధ్యులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని సీఐ ప్రవీణ్ తెలిపారు.
హండ్రెడ్ డైల్ కొడితే కానిస్టేబుల్ గారు కూడా వచ్చి ఉన్నారు అక్కడ. వారి ముందటనే అక్కడ అక్కడ ఉన్న మా లేడీస్ మీద కానీ మా మీద కానీ చల్లుకుంటా పెట్రోల్ చల్లుకుంటా వెళ్ళిండు. అగ్గిపెట్టదేరా అని చెప్పి ఒకరిని ఇష్టం వచ్చినట్టు లాంగ్వేజ్తో తిడుతున్నాడు. ఇవాళ ఒక రెండో ప్రథమ పౌరుగా నేను రామగుండం ప్రాంతానికి ఉన్నా కూడా నా డివిజన్లో ఈ రకంగా కబ్జాలు కాదు, ఏది లేదు. మా దాంట్లో మేము కట్టుకుంటే టెంపుల్ కట్టుకుందామంటే ఇన్ని ఇబ్బందులు పెడుతున్నారంటే ఇవి ఏ కక్ష రూప సా కక్ష సాధింపులు అనేది నాకేం అర్థం అవ్వట్లేదు. ఖచ్చితంగా దీని మా భూమిలో మేము టెంపుల్ కట్టుకుంటానికి మేము ఖచ్చితంగా మా ప్రాంతవాసులు అందరం కూడా ఏకతాటి మీద ఉన్నాం. ఇది ఏదేమైనా కూడా ఖచ్చితంగా టెంపుల్ కట్టుకునే విధంగా మేము చూడాలి. అతన్ని తోగురు శ్రీనివాస్ మీద కూడా ఈ పెట్ ఆత్మ అంటే ఖచ్చితంగా అటెంప్ట్ మర్డర్ కేసు తన మీద కూడా పెట్టాలని నేను కోరుకుంటున్నాను.
అందరూ కూడా హిందూ సాంప్రదాయం పాటించే వాళ్ళే. ఇప్పుడు ఎవరైతే శ్రీనివాస్ ఉన్నాడో, ఎవరైతే టెంపుల్ వద్దనంటున్నాడో అతను కూడా హిందూ సాంప్రదాయం పాటించే అతనే. అతని వర్షన్ ఏంటంటే అక్కడ ఆ గుడి కడితే ఆ గుడి యొక్క నీడ మళ్ళీ ఈ వీళ్ళ ఇంటి మీద పడుతుందన్న ఒక వర్షన్ మీద తను ఆపడం జరిగిందని చెప్పినారు. సో దానికి రెండు పార్టీలు కూడా పోలీస్ స్టేషన్లో పిటిషన్లు ఇచ్చారు. అవి మేము తీసుకున్నాము, కేసులు నమోదు చేస్తాము, ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఇరువురి పైన లీగల్ యాక్షన్ తీసుకుంటాము. ఆ ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా ఉన్నాయా లేవా, ట్రస్ట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉన్నాయా లేవా. అలాగే ఆ సంఘటనలో శ్రీనివాస్ అనే అతను అక్కడికి వెళ్ళి పెట్రోలు వాళ్ళ మీద పోసి ఏదో దాడి చేస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. దాని పరంగా కూడా మేము కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసి ప్రాపర్గా లీగల్ యాక్షన్ తీసుకుంటాం.
పెద్దపల్లి జిల్లాలో అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తున్న ముఠాను టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకున్నారు. పెద్దపల్లి పట్టణంలోని కూనారం రోడ్లో గల ఓ ఇంట్లో నిల్వ ఉంచిన ఐదు క్వింటాల రేషన్ బియ్యాన్ని ఆటోలో తరలిస్తున్నారనే సమాచారం మేరకు పోలీసులు దాడి చేసి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. విచారణ నిమిత్తం వారిని స్థానిక పోలీస్ స్టేషన్కు తరలించారు. ఎలుగుబంటి దాడిలో ఓ మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటన karimnagar జిల్లా హుజురాబాద్ మండలం కాటపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన గంగాధరి వనమ్మ అనే మహిళ వ్యవసాయ పనుల కోసం పొలం దగ్గరికి వెళ్ళగా అదే సమయంలో అటు నుంచి వచ్చిన ఎలుగుబంటి ఆమెపై దాడి చేసింది. ఈ దాడిలో వనమ్మకు తీవ్ర గాయాలు కాగా చికిత్స నిమిత్తం హుజురాబాద్ ఆసుపత్రికి తరలించారు. ఎలుగుబంటి సంచారంతో గ్రామస్తులంతా భయాందోళనకు గురవుతున్నారు. కాగా పొలాలకు వెళ్లే రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వైఖరికి నిరసిస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో మాదిగ మిత్ర మండలి రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోటగిరి పాపయ్య అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేపడతామని సీఎం రేవంత్ రెడ్డి నిండు సభలో తమకు మాటిచ్చారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ విధానానికి వ్యతిరేకంగా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాకే మాలల పక్షాన పోరాడాలని వారు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో అంబేద్కర్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బాపయ్య, లక్ష్మయ్య, ప్రభాకర్, మాజీ ఎంపీపీ అంజయ్య పాల్గొన్నారు.
మాల మాదిగలము అన్నదమ్ములమని నేను చెప్పుకుంటున్నాను. ప్రతి గ్రామంలో మేము అన్న తమ్మి అన్న అక్క చెల్లి అని అనుకుంటున్నాం. మరి నువ్వు విడదీస్తున్నావా? ఇలా గండి కొడుతున్నావా? మా ఐక్యతను దెబ్బతీస్తున్నావా? మరి నువ్వు చేస్తున్న పోరాటం కరెక్టేనా? మరి కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నావా? ముఖ్యమంత్రిని వ్యతిరేకిస్తున్నావా? ఒకసారి ఆలోచించుకోమని, మరి దీనికి నువ్వు త్వరలోనే ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుందని.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్ లీజుదారులకు కాసుల వర్షం కురిపిస్తుండగా ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడుతుంది. ప్రభుత్వ జూనియర్ కళాశాల షాపింగ్ కాంప్లెక్స్కు షటర్లు కిరాయికి తీసుకున్న లీజుదారుల్లో చాలామంది స్వతహాగా దుకాణాలు నిర్వహించడం లేదని, ఇతరులకు అధిక ధరలకు కిరాయికి ఇచ్చి కాలు కదపకుండానే నెల నెల వేలాది రూపాయలు జేబులో వేసుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి. వారికున్న పలుకుబడితో షటర్లకు టెండర్లు పిలవకుండా రాష్ట్ర స్థాయిలో లాబింగ్ చేస్తూ మళ్లీ తమ పేరుపైనే రెన్యువల్ చేయించుకుంటున్నారనే ప్రచారం జరుగుతుంది.
సుమారు ఇరవై ఒక్క ఏండ్ల క్రితం పెద్దపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో ఇరవై నాలుగు పెద్ద షట్టర్లు, రెండు చిన్న షట్టర్స్తో కూడిన షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించారు. నామమాత్రపు అద్దెతో వాటిని అద్దెకు కూడా ఇచ్చారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రతి మూడేండ్లకొకసారి టెండర్లు నిర్వహించి షట్టర్లు కేటాయించవలసి ఉంటుంది. కానీ ఇరవై ఒక్క ఏండ్లుగా టెండర్లు నిర్వహించకుండా మొదటిసారి కిరాయికి తీసుకున్న వారికే రెన్యువల్ చేస్తున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. గత ఫిబ్రవరి వరకు నామమాత్రంగా ఒక్కో షటర్కు ఆరు వేల చొప్పున కిరాయిని వసూలు చేశారు. అయితే పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఇంత తక్కువ అద్దె ఎక్కడా లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు.
పెద్దపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయో అవి నిర్మించి సుమారు పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క కొత్త వరకు కూడా టెండర్స్లో అవకాశం ఇవ్వకపోవడము ఇది ప్రభుత్వం యొక్క పూర్తి నిర్లక్ష్యము. లబ్ధిదారు అంటే కొంతమంది టెండర్లు వేసి వాళ్ళు జేబులు నింపుకునే విధంగా, లేకపోతే వాళ్ళ నుంచి వెళ్ళి ప్రభుత్వ జూనియర్ కళాశాల సిబ్బంది కానీ లేకపోతే సంబంధిత అధికారులు కానీ డబ్బులు తీసుకునే విధంగా, డబ్బులు జేబులు నింపుకునే విధంగా చర్యలు ఉండొద్దని చెప్పేసి మేము కోరుతున్నాము.
ఇటీవల పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ షాపింగ్ కాంప్లెక్స్ కు నిర్వహించిన టెండర్లలో ఒక్కో షట్టర్ కిరాయి పంతొమ్మిది వేల రూపాయలకు పైచిలుకు పలికింది.
వ్యవసాయ మార్కెట్ షట్టర్ల సైజ్ కొంత పెద్దగా ఉన్నప్పటికీ వ్యవసాయ మార్కెట్ షాపింగ్ కాంప్లెక్స్ కంటే ప్రభుత్వ జూనియర్ కళాశాల షాపింగ్ కాంప్లెక్స్ వ్యాపార పరంగా డిమాండ్ ఉన్న ప్రాంతంలో ఉంది. జూనియర్ కళాశాల కాంప్లెక్స్ పరిసరాలలో ఇతర షాపులకు కిరాయి ఇంతకు రెట్టింపుగా ఉంది. గత ఫిబ్రవరి నెల వరకే జూనియర్ కళాశాల షాపింగ్ కాంప్లెక్స్ షట్టర్ల రెన్యువల్ గడువు ముగిసింది. ఇప్పటికీ తొమ్మిది నెలలు గడుస్తున్న షాపింగ్ కాంప్లెక్స్ షట్టర్లకు టెండర్లు నిర్వహించకపోవడం, కనీసం రెన్యువల్ చేయకపోవడం విమర్శలకు తావిస్తోంది. అయితే టెండర్ల విషయమై ఇంటర్మీడియట్ కమిషనర్కు లెటర్ రాశామని, కమిషనర్ నిర్ణయం మేరకు షాపింగ్ కాంప్లెక్స్ షట్టర్స్ కేటాయింపు జరుగుతుందని ప్రిన్సిపల్ రవీందర్ రెడ్డి చెప్తున్నారు.
అది కమిషనర్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా టెండర్ ఓపెన్ టెండర్కి వెళ్ళమంటే ఓపెన్ టెండర్, లేదా పాత వాళ్ళకి రెన్యువల్ చేయండి, ధర పెంచిన తర్వాత రెన్యువల్ చేయమంటే వాళ్ళు ఎంత మేరకు ధర పెంచమంటే అంత మేరకు పెంచి వాళ్ళకి రెన్యువల్ చేయడం, లేదా ఓపెన్ టెండర్కి వెళ్ళమంటే ఓపెన్ టెండర్కి వెళ్ళడం. అయితే ఆ డిపాజిట్లతోటి ఆ షట్టర్స్ నిర్మాణం చేయడం జరిగింది. ప్రభుత్వ నిధులతో నిర్మాణం చేయబడ్డాయి. ఎవరైతే ఇప్పుడు కిరాయికి ఉంటుండ్రో వాళ్ళు ఇచ్చిన అడ్వాన్స్ తోటి అది నిర్మాణం చేయబడ్డది. అప్పుడు అగ్రిమెంట్ ప్రకారంగా డెబ్బై ఐదు వేలు without interest college development committee దగ్గర డిపాజిట్ చేయడం.
ప్రజా ప్రతినిధులు, సంబంధిత అధికారులు స్పందించి ప్రభుత్వ జూనియర్ కళాశాల షాపింగ్ కాంప్లెక్స్ షట్టర్లకు టెండర్లు నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
మహారాష్ట్రలో జరిగిన బీజేపీ ఎన్నికల ప్రచారంలో సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ పాల్గొన్నారు. మహారాష్ట్రలోని బల్లాపూర్ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి సుధీర్ మునిగంటి వారికి మద్దతుగా నిర్వహించిన తెలుగువారి బహిరంగ సభలో ప్రతాప్ రామకృష్ణ పాల్గొని ప్రసంగించారు. దేశానికి రక్ష బీజేపీయేనని, పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
భారత్ మాతాకి. అక్క ఆకలి అందరికీ ఆలస్యమైంది ఇంకా బాగా సమయం బాగైంది. కానీ ఈ దేశం కోసం నరేంద్ర మోడీ గారు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఉన్నారు. మన ఒక్క పూట రెండు గంటలు ఉండడం ఆలస్యమైంది, ఆకలి కూడా ఆగి ఉంటే భరతమాత వాళ్ళు ఒప్పుకోదు, ఇది మంచోళ్ళు కాదంటారు. ఈ వేదిక అలంకరించిన పెద్దలు కరుణ గారు.
ఇవి ఈ బులెటిన్ విశేషాలు. మరింత తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి my3 News. మేము local మాడ్డా karimnagar. Sign off Srinivas.